INQUILABTV prime time news కి స్వాగతం. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఇంటి స్థలాలు లేదా డబుల్ బెడ్రూమ్ ఇళ్లు రాష్ట్ర ప్రభుత్వం అందజేయాలని డీజేఎఫ్ జర్నలిస్ట్ సంఘం కలెక్టరేట్ ని ముట్టడించింది. ఈ సందర్భంగా జర్నలిస్ట్ సంఘం నాయకులు మాట్లాడుతూ ఎలాంటి ఆధారాలు లేకుండా కొన్ని పోలీస్ స్టేషన్లలో జర్నలిస్టులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని, ఇలాంటి సంఘటనలు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కలెక్టర్ వెంకటేష్ కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిర్పూర్ నియోజకవర్గంలోని వివిధ మండలాల జర్నలిస్టులు పాల్గొన్నారు. INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.